హలో మదనపల్లి పీపుల్స్, మదనపల్లికి అయితే వెళ్తున్నాము ఒక చిన్న వస్తువు కొనేకి. అక్కడికి వెళ్ళాక ఆ వస్తువు ఏంటో చూపిస్తాను. మా మదనపల్లిలో చలి అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్, మీకు ఎలా ఉందో తెలియదు.
వెళ్తూ వెళ్తూ దారిలో పానీపూరి బండి కనిపించింది. నేను మసాలా చెప్పాను, చాలా బాగుంది. డిజిటల్ షాప్కి వెళ్ళాము. మిక్సీ బాగుంటే జారు బాగుండదు, జారు బాగుంటే మిక్సీ బాగుండదు. సత్య షాప్కు వెళ్ళాము, అక్కడ కూడా అదే పరిస్థితి. దేవత డిజిటల్ షాప్కి వచ్చాము, అక్కడ కూడా అదే పరిస్థితి. మళ్ళీ చెప్పాలా, మన ఆడవాళ్ళకి త్వరగా షాపింగ్ చేసే అలవాటు ఉండదు. గంటలు గంటలు షాప్లో గడిపేస్తారు. చెప్పాను కదా అక్కడికి వెళ్ళాక ఆ వస్తువు ఏంటో చూపిస్తానని. ఆ వస్తువు ఇదే, ప్రీతి మిక్సీ.
చెక్ చేయండి.
వారంటీ కార్డు కూడా ఇచ్చారు.
ఇంటికైతే వచ్చేసినాం మిక్సీ తీసుకొని. ఇప్పుడైతే దీన్ని ఓపెన్ చేద్దాం. ఇదిగో మిక్సీ. ఇదిగో మా మిక్సీ ఇదే అండి.